Hi friends, welcome to SS Golden Creations and Vlogs.
ఇప్పుడు మీకు హ్యూమిడిఫైయర్ గురించి చెప్తాను. ఇది వచ్చేసి ముందుగా క్యాప్ ఉంటుంది పైన, ఆ క్యాప్ రిమూవ్ చేసుకోవాలి. ఇది గీక్ వాళ్ళది. ఈ క్యాప్ రిమూవ్ చేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ లెవెల్స్ ఉంటాయండి. ఆ లెవెల్ వరకు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇది వాటర్ యాడ్ చేసుకొని క్యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత మీకు వేఫర్స్ లాగా వస్తుంది, పొగలాగా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. దీన్ని మనం ఒక బెడ్ లైట్ కింద కూడా వాడుకోవచ్చు. దీంట్లో వచ్చేసి చాలా టైప్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి. కానీ ఇది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి ఇది. సో దీని యూజ్ ఏంటంటే ఎయిర్లో మాయిశ్చరైజర్ అవ్వడం వల్ల ఇది కాన్స్టెంట్గా ఉంటుందండి ఎయిర్. సో చిన్నపిల్లలకి ఏంటంటే కోల్డ్ కాఫ్ వస్తుంది కదా, సో దానికి మనం ఎయిర్ అనేటువంటిది వీళ్ళకి డ్రై అవ్వకుండా రూమ్ టెంపరేచర్గా బాగుంటుంది. సో ఇది మనకి చాలా బెనిఫిట్స్ బాగా ఉంటాయండి. సో హ్యూమిడిఫైయర్ యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేటువంటిది డ్రై అవ్వదండి. మనకి సమ్మర్లో కానీ వింటర్లో కానీ చాలా డ్రైగా ఉంటుంది కదా. సో మనకి ఇది వాడడం వల్ల ఏంటంటే మాయిశ్చరైజర్ అవ్వడం వల్ల స్కిన్ అనేటువంటిది డ్రై అవ్వదు. సో దీని యూజెస్ ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.